నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Subhash Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురుగారు, రెండు వేల ఇరవై నాలుగు అయిపోయింది, ఇంకా రెండు వేల ఇరవై ఐదులో అడుగు పెట్టబోతున్నాం.
అవును.
మనందరం కూడా ఉగాది పంచాంగాన్ని బట్టి సంవత్సరం మారింది అనుకుంటాం తప్ప ఎక్కువగా పాటించడము నెంబర్ మారగానే పాటించే వాళ్ళే చాలా మంది ఉంటారు.
అవునమ్మా. ఆ! పాటిస్తా. అవునమ్మా.
ఇరవై ఐదు రాగానే ఎలా ఉండబోతుంది ఎలా ఉండబోతుంది ఇదే ఆలోచన.
అవును. అవును. అవునమ్మా.
అయితే నేను కొన్ని వీడియోస్లో విన్నాను, రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతే పంచగ్రహ కూటమి అని చెప్పి వచ్చిందో అలాగే రెండు వేల ఇరవై ఐదులో కూడా షష్టగ్రహ కూటమి అని చెప్పి రాబోతోంది అని చెప్పి దాని పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి, అంటే అంత రాబోయే కాలం అంతా మంచిగా ఉండబోతుందా, దానివల్ల ఏదైనా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందా, దాని గురించి తెలియజేయండి.
అవునమ్మా. అవును. అవును. హ్మ్. తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. రాబోయేటటువంటి సంవత్సరం విశ్వవసునామ సంవత్సరం.
హ్మ్.
అయితే ఈ యొక్క సంవత్సరంలో అమావాస్య రోజున షష్టగ్రహ కూటమి ఏర్పడబోతుంది.
హ్మ్.
షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది కాబట్టి ఈ విశ్వవసునామ సంవత్సరంలో అనేక రకాలైనటువంటి ఘోర విపత్తులు జరిగేటటువంటి అవకాశాలు ఏర్పడుతున్నాయి.
హ్మ్.
Because ఎందుకు అని అంటే కనుక ఏ రోజైతే గ్రహాల యొక్క కలయిక అనేటటువంటిది ఏర్పడుతుందో అప్పుడు గ్రహ ఆధిపత్యాలు అనేటటువంటి పోరు చెందుతాయి. పోరు అంటే యుద్ధ ప్రాతిపద్యాన్ని చెందుతూ ఉంటాయి.
హ్మ్.
తద్వారా ఏమవుతుంది అని అంటే గనక తద్వారా గ్రహాల యొక్క ప్రభావం అనే ఖగోళంలో జరిగేటటువంటి ప్రభావం అంతా కూడా భూమి మీద పడుతుంది. భూమి మీద పడేటటువంటి ప్రభావం అంతా కూడా వాతావరణం మీద పడుతుంది.
హ్మ్.
వాతావరణం మీద పడే పడేటటువంటి ప్రభావం అంతా కూడా మనుషుల మీద ప్రభావితం చూపిస్తుంది. కార్యకారణ సంబంధం లేకుండా సృష్టిలో ఏదీ కూడా కాదు.
హ్మ్.
అలాగే ఖగోళంలో జరిగేటటువంటి విపత్తులన్నీ కూడా దేనికి కారకాలు అవుతాయి అంటే భూమి మీద జరిగేటటువంటి విపత్తులకు కారకాలు అవుతాయి. తద్వారా కూడా మనకు ఈ యొక్క షష్టగ్రహ కూటమి అనేటటువంటిది కూడా ఆరు గ్రహాల యొక్క మనకున్నటువంటివి తొమ్మిది గ్రహాలు, అందులో రెండు ఛాయాగ్రహాలు, అందులో మిగతా ఏడు గ్రహాలలో ఆరు గ్రహాలు ఒకే స్థానంలో అంటే మీనరాశిలో సంచరించడం కారణం చేత రాబోయేటటువంటి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అనేటటువంటిది అనేక ప్రమాదాలకు దారితీస్తుంది. అంటే ప్రమాదాలంటే రాజకీయాలలో విపత్తులు చెలరేగుతూ ఉంటాయి. అలాగే సినిమా ఇండస్ట్రీలో విపత్తులు చెలరేగుతాయి. అలాగే మనుషుల మధ్య క్రోధము, ఆవేశము ఇవన్నీ కూడా పెరిగిపోతాయి.
హ్మ్.
డబ్బు కోసం ఎలాంటి పనికైనా చేయడానికి వెనకాడనటువంటి మనుషులు పెరిగిపోయేటటువంటి తత్వాలు ఏర్పడతాయి.
హ్మ్.
అలాగే స్త్రీ పురుష తారతమ్య భేదాలన్నీ కూడా మర్చిపోయేటటువంటి విపత్తులు ఏర్పడతాయి. దైవభక్తి పూర్తిగా తగ్గిపోయేటటువంటి పరిణామాలు ఏర్పడతాయి. తద్వారా ఏమవుతుంది, లోకంలో చూడకూడనటువంటి సంఘటనలు, జరగకూడనటువంటి విపత్తులు, రోడ్డు ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు, జల ప్రమాదాలు ఇవి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశాలు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో రాబోతున్నాయి.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా రాష్ట్ర రాజకీయ భవిష్యత్తులో అనేక పెను మార్పులు సంచరించేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ప్రజలలో వ్యతిరేకత తీవ్రంగా ఏర్పడుతూ ఉంటుంది. రాస్తారోకోలు, బందులు, ఇలాంటివి అలజడులు, ఇలాంటివి అనేక రకాలైనటువంటి ప్రమాదాలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరిగేటటువంటి విపత్తులు ఈ షష్టగ్రహ కూటమి వల్ల ఏర్పడతాయి.
హ్మ్.
అయ్యో, ఈ షష్టగ్రహ కూటమి వల్ల ఇవెందుకు ఏర్పడతాయి అంటే గ్రహాల యొక్క ప్రభావం అనేటటువంటిది ప్రతి ఒక్క జీవరాశి మీద ఏర్పడుతూ ఉంటుంది. మనకు గ్రహాల యొక్క ప్రభావం ఆరు గ్రహాలు ఏవి?
హ్మ్.
సూర్యగ్రహము, శుక్రగ్రహము, రాహుగ్రహము, చంద్రగ్రహము, అలాగే శనిగ్రహము, బుధగ్రహము. ఈ ఆరు గ్రహాలు కూడా మీనరాశిలో వ్యయస్థానంలో సంచరిస్తున్నాయి.
ఓకే.
వ్యయస్థానంలో సంచరించడం వల్ల, అలాగే శని కూడా మార్పు చెందడం వల్ల, యుద్ధ శని దేనికి కారకుడు? యుద్ధకారకుడు.
హ్మ్.
ఆ మనుషుల మీద కోపము, ఆవేశము, తీవ్రమైనటువంటి ఒత్తిడిని ఏర్పరిచేటటువంటి వాడు కాబట్టి యుద్ధ వాతావరణాన్ని కోరుకునేటటువంటి వాడు శని భగవానుడు కాబట్టి, అలాగే శని మార్పు చెందుతున్నాడు కాబట్టి ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి.
ఆ!
అలాగే బుధుడు బుద్ధికారకుడు. బుద్ధి కుశలత పూర్తిగా తగ్గిపోయేటటువంటి అవకాశము, విచక్షణా జ్ఞానం కోల్పోయేటటువంటి అవకాశము, తారతమ్య భేదాలు, స్త్రీ పురుషుల మధ్య తారతమ్య భేదాలు, అలాగే ఈ రిలేషన్షిప్ భేదాలు ఇవన్నీ కూడా మర్చిపోయి కంటికి కన్ను మిన్ను కానక ప్రవర్తించేటటువంటి అవకాశాలు ఎక్కువగా జరిగిపోతాయి.
హ్మ్.
అలాగే శుక్రుడు, శుక్రుడు దేనికి కారకుడు అంటే కలత్ర కారకుడు. భార్యాభర్తల మధ్య వైరం పెరిగేటటువంటి అవకాశాలు రెండు వేల ఇరవై ఐదులో, విడాకుల సంఖ్యలు పెరిగేటటువంటి అవకాశము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశము రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరుగుతుంది. అలాగే రాహు దేనికి కారకుడు అంటే ఎక్కడనైతే చెడు ఎక్కువగా ఉంటుందో అక్కడ రాహు ఎక్కువగా ఉంటాడు. రాహు ఎక్కడ ఎక్కువగా ఉంటాడు?
హ్మ్.
మద్యము లాంటి షాపులలో, అంటే మద్యము ఎక్కువగా ఎక్కడనైతే అమ్ము అమ్ముతున్నారో అలాంటి ప్రదేశాల్లో ఎక్కువగా ఉంటాడు.
మత్తు పదార్థాలకు సంబంధించి.
మత్తు పదార్థాలలో ఎక్కువగా ఉంటాడు. అలాగే ఎక్కడ గొడవలు అధికంగా జరుగుతున్నాయో అక్కడ రాహు అనేటటువంటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ మధ్య రెండు వేల ఇరవై ఐదులో ఈ యొక్క తాగేటటువంటి వారి సంఖ్య విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
గొడవలు విపరీతంగా జరుగుతాయి. అంటే మత్తు పదార్థాల యొక్క సంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది.
ఓకే.
రాబోయేటటువంటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు, అలాగే ఈ మత్తుకు సంబంధించి అనేక రకాలైనటువంటి పదార్థాలు ఉంటాయి.
హ్మ్.
అవన్నీ కూడా విస్తృతంగా అమ్ముడుపోయేటటువంటి అవకాశాలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏర్పడిపోతుంది. కనుక దాని గురించి పోలీసులు అప్రమత్తంగా ఉండేసి కఠిన చర్యలు తీసుకుంటే కొంతలో కొంతవరకు తగ్గేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది.
హ్మ్.
అలాగే చంద్రుడు మనస్సుకి కారకుడు.
ఆ!
ప్రేమ వివాహాలు విపరీతంగా జరుగుతాయి.
హ్మ్.
పెద్దల్ని పట్టించుకోరు. మన వాళ్లకు ఏది నచ్చిందంటే యువత ఉంటుంది కదా, ఆ యువతకు ఏది నచ్చితే అదే చేస్తూ ఉంటారు తప్ప పెద్దలు చెప్పినటువంటి మాటలు కానివ్వండి, అలాగే పెద్దవాళ్ళ యొక్క సలహాలు కానీ ఏమీ పాటించరు. అంటే మధ్యబుద్ధి, అన్ని ఫెయిల్యూర్, అవన్నీ కూడా చెడుకి అంటే నాశనానికి దారి తీసేటటువంటి సంఘటనలే జరుగుతాయి.
అవన్నా సక్సెస్ అవుతాయా మరి? ఫెయిల్యూర్.
అంటే ఇప్పుడు ఈ యూత్ అంతా ఎలా ఉంది, పిల్లల యొక్క వ్యవహారం ఎలా ఉందంటే అప్పటికప్పుడు నాకు ఏం కావాలి అది జరిగితే చాలు అనుకునేటట్టు ధోరణి ఉంటారు. తరివా తర్వాత పరిణామాలు అనేటటువంటి ఎవరి చేతిలో ఉండవు.
తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు.
తొందరపాటు నిర్ణయాలే అని చెప్పుకోవచ్చు. అలాగే బుధుడు బుధుడు గురించి తెలుసుకున్నాం, శని యొక్క ప్రవర్తన తెలుసుకున్నాం, రాహు యొక్క, అంటే వాళ్ళ వాళ్ళ యొక్క ప్రవర్తన తీరు మనుషుల మీద ఈ రకంగా ఏర్పడేటటువంటి అవకాశాలు ఏర్పడుతుంది. అంటే రాష్ట్ర రాజకీయాలలో మార్పు వస్తుంది, సినిమా రంగంలో సినిమా రంగంలో అయితే మరీ ఘోరంగా మార్పు వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలాగే సెలబ్రిటీల మధ్య వైరం ఏర్పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఒకరినొకరు దూషించుకునేటటువంటివి, ఒకరినొకరు విమర్శించుకునేటటువంటి తత్వాలు అనేక రక రకంగా ఏర్పడేటటువంటి లక్షణాలు రెండు వేల ఇరవై ఐదు నాలుగు సంవత్సరంలో ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడుతున్నటువంటి సందర్భాల్లో ఇవన్నీ కూడా జరుగుతాయి.
హ్మ్.
అలాగే రాష్ట్ర రాజకీయ భవి మెయిన్గా ఏంటంటే శని ఎప్పుడైతే మార్పు చెందుతాడో అప్పుడు రాష్ట్ర రాజకీయ భవిష్యత్తులో అనేక మార్పులు వస్తాయి. తద్వారా శని కూడా మార్పు చెందుతున్నాడు కాబట్టి ఇలాంటి పరిణామాలు జరుగుతూ ఉంటాయి. యువత మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. స్త్రీ పురుషులందరూ కూడా నానా రకాలైనటువంటి చెడు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చెడ్డ మార్గంలో వెళ్ళడానికే ప్రయత్నం చేస్తుంటారు తప్ప సన్మార్గంలో వెళ్ళడానికి అనేటటువంటిది ప్రవర్తన చెయ్యరు.
హ్మ్.
అలాగే దైవభక్తి పూర్తిగా తగ్గిపోయేటటువంటి అవకాశం ఏర్పడి అనేక రకాలైనటువంటి ఈ రెండు వేల ఇరవై ఐదు మొత్తం పూర్తిగా చిన్న భిన్నం అవుతుంది. క్లమ్జీ క్లమ్జీగా ఉంటుంది.
హ్మ్.
ఒక క్లియర్ కట్గా అనేటటువంటిది అయితే ఉండదు. అనేక రకాలుగా ఎప్పుడు చెడు జరుగుతుందా, ఎప్పుడు మంచి జరుగుతుందా అనేటటువంటి ఊహించేటటువంటి విధానాలు కూడా చాలా గడ్డు కాలంగా మారిపోయి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కొద్దిగా అందరూ కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా దైవారాధన మర్చిపోకుండా వీలైనంత వరకు ప్రతి ఒక్కరి ఇంట దైవారాధన జరిగి అందరూ కూడా దైవాన్ని ప్రార్థన చేసుకుంటే గనక కొన్ని రకాలైనటువంటి విపత్తులను తట్టుకునేటటువంటి అవకాశం, లేదా వచ్చినా కూడా దాన్ని అధిగమించేటటువంటి శక్తి సామర్థ్యాలు ఇచ్చేటటువంటి వాడు కేవలం భగవంతుడే. కాబట్టి భగవత్ ఆరాధనలో కొంతవరకు నిమగ్నమై ఉంటే మనకు రాబోయే విపత్తులు ఆగిపోయేటటువంటి అవకాశాలు ఏర్పడుతుందమ్మా.
ఇప్పుడు చూసుకుంటే ఆల్రెడీ మనం కష్టకాలంలోనే ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగు అంతా కూడా క్రోధినామ అనగానే పేరులోనే ఉంది కోపము అని చెప్పి అనుకున్నాము.
అవునమ్మా. అవును అవును అవునమ్మా. అవును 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 అవును.
అంటే దీనికి మించిన మార్పులు, దీనికి మించిన ఇబ్బందులు రాబోతున్నాయా? ఇదే విధంగా ఉండబోతుందా అంటే ఏం చెప్పొచ్చు?
దీని ఇప్పుడు ఈ సంవత్సరము రాజు మనకు రవి అవుతున్నాడు.
హ్మ్.
రవి రాజు అవుతున్నటువంటి కారణం చేత ఏమవుతుంది అని అంటే గనక గ్రహాలకు అధిపతి రాజు ఎవరు? సూర్యగ్రహమే. ఆ సూర్యుడి యొక్క కారణం చేత కూడా కొన్ని రకాలైనటువంటి కోపావేశాలు, ఉద్రిక్తతలు పెరిగేటటువంటి అవకాశాలు, మంచి మానవత్వం అంతా పూర్తిగా మర్చిపోయేటటువంటి అవకాశాలు, స్వార్థం కోసం బ్రతకడమే తప్ప ఎదుటి వారిని సహాయపడదాము, ఎదుటి వారిని మనం ఏదో ఒక రకంగా ఆదుకుందాము అనే విచక్షణ ఇప్పుడంతే కాస్త కూస్తో ఉంది.
హ్మ్.
రెండు వేల ఇరవై ఐదులో అది కూడా పూర్తిగా మాయమైపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఏర్పడతాయి.
హ్మ్.
అంటే తన బ్రతుకు తాను మాత్రమే చూసుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. పక్కనున్నవాడా, ఎదురింటి వాడా, వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు, మన కుటుంబం బాగుందా, మనం బాగున్నామా, మనకు ఆర్థిక పరిస్థితి బాగుందా అనేటటువంటిది మాత్రమే ఆలోచిస్తారు తప్ప పక్కనున్న వాడి కోసం ఎప్పుడూ కూడా ఆలోచించేటటువంటి ధోరణి మర్చిపోయేటటువంటి అవకాశాలు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఏర్పడుతూ ఉంటాయి.
హ్మ్. ఇప్పుడు మనకు కరోనా వైరస్ లాంటి వైరస్ కూడా ఏదో రాబోతుంది అని చెప్పి, యుగాంతం అని చెప్పి, రకరకాల మీరు ఇందాక చెప్పినట్టు జల ప్రళయాలు, అగ్ని ప్రళయాలు అన్నారు కదా, అవి కూడా పెద్ద ఎత్తున జరిగి జన నష్టము, ఆస్తి నష్టం జరుగుతుందని చెప్పి అంటున్నారు.
సో అవునమ్మా. అవును.
అది నిజమే అంటారా?
అయితే ఇక్కడ యుగాంతము అనేటటువంటిది కాదు కానమ్మా, ఏంటంటే ఇక్కడ జల ప్రమాదాలు జరిగేటటువంటి సూచనలు ఉంటాయి.
ఉమ్.
అంటే దానివల్ల ఏమవుతుంది, ప్రాణ నష్టం జరిగేటటువంటి అవకాశం, ఆస్తి నష్టం జరిగేటటువంటి అవకాశం, అది కొద్ది ప్రాంతాలలో మాత్రమే అది పరిమితం అవుతుంది తప్ప, యుగాంతం అంటే ఏంటి, పూర్తిగా ఈ యొక్క భూగోళం అంతా కూడా ప్రళయం వచ్చి మునిగిపోవడము, ఇక ఈ భూమి మీద ఏ జీవరాశి లేకుండా ఉండడాన్ని యుగాంతము అంటాం.
ఉమ్.
అంటే ఈ యుగము అంతమైపోయింది అని అర్థము.
అర్థమైపోతుంది.
యుగాంతం అనేటటువంటిది ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో మనకు లేదు.
ఉమ్.
అవి చెప్పినా కూడా ఎవరు నమ్మకండి. యుగాంతం అనేటటువంటిది రావాలి అని అంటే గనక కలియుగంలో ఇంకా ఎన్నో రకాలైనటువంటి యుగాలు దాటుకొని వెళితే తప్ప యుగాంతం అనేటటువంటిది మనకు ఇప్పట్లో లేదు.
ఉమ్.
ఈ తమ్మేలు పెట్టడం కానీ, లేదు అంటే ఎవరో ఏదో చెప్తున్నారని చెప్పడం కానీ, అవన్నీ కూడా అవాస్తవమైనటువంటి సంఘటనలు.
ఉమ్.
కాకపోతే ఏంటంటే ప్రమాదాలు, విపత్తులు జరిగేటటువంటి సంఘటనలు అయితే ఉన్నాయి తప్ప యుగాంతం అయితే జరిగేటటువంటి అవకాశం ఇప్పట్లో అయితే లేదు, అది రాదు కూడా.
అయితే ఇప్పుడు లోక కళ్యాణం కోసం పెద్ద పెద్ద యాగాలు, హోమాలు అని ఇలాంటివన్నీ పెద్దవాళ్ళంతా చేస్తున్నారు, చేపిస్తున్నారు అని అంటుంటారు కదా గురుగారు.
అవును అవును అవును.
అలాంటి చేయటం వల్ల ఇటువంటి పెను ప్రమాదాల నుంచి, ఇబ్బందుల నుంచి వచ్చిన తర్వాత తట్టుకోవడం కాదు, రాకముందే చేస్తే రాకుండా ఉండే అవకాశం ఉంటుందా?
చాలా మంచి ప్రశ్నమ్మా. నిజంగా లోక కళ్యా ఆ పూర్వకాలంలో రాజులు ఏం చేసేవారంటే ఏదైనా విపత్తు జరుగుతుంది అనుకున్నప్పుడు జ్యోతిష్యులను సంప్రదించి లోక కళ్యాణం కోసము వి- వాళ్ళు పెద్ద పెద్ద యాగాలు, అశ్వమేధ యాగం అని చెప్పేసి, విశ్వ కళ్యాణ యాగం అని చెప్పేసి, ఇలా ఎన్నో రకాలైనటువంటి యాగాలు చేసేటటువంటి ధా ధోరణి అప్పట్లో ఉండేది. ఇప్పుడు యాగాలు ఎవరు చేస్తున్నారు? యాగాలు చేద్దామన్నా కూడా దాన్ని కనీసం ప్రోత్సాహం చేయకుండా నిరాశనే పెడుతున్నారు తప్ప ఎవరు కూడా దాని గురించి నిజంగా యాగాల ద్వారా, హోమాల ద్వారా, దైవిక ఆరాధనల ద్వారా విపత్తులు కాదు, రాబోయే ప్రళయాన్ని కూడా ఆపేటటువంటి శక్తి ఒక్క యాగానికే ఉంది అని సనాతన ధర్మం మనకిప్పుడు కాదు కొన్ని వేల సంవత్సరాలకి నాటి నుండే చెప్తూ వస్తుంది. కానీ యాగం చేద్దాము, హోమం చేద్దాము అంటే అవి చేస్తే మనకేమొస్తుందిలే అనేటటువంటి విధానంలో కొట్టిపారేస్తున్నారు చాలామంది. కానీ యాగం ద్వారా, హోమం ద్వారా, మనం ఒక అగ్ని ప్రతిష్ఠ చేయడం ద్వారా రాబోయేటటువంటి విపత్తులు ఎలా వస్తాయి? దైవిక సహకారంతోనే వస్తాయి. దైవి దైవం అనేటటువంటి వాడు కన్నెర్ర చేసినప్పుడే ఇలాంటి విపత్తులు, ఘోర ప్రళయాలు వస్తూ ఉంటాయి. అలాంటి దైవాన్ని మనం నిరంతరం ఆరాధన చేసుకుంటూ వస్తే ఆయన సంతోషించి రాబోయే ప్రళయాన్ని ఆయనే ఆపేటటువంటి శక్తి సామర్థ్యాలు మానవ విశ్వ కళ్యాణానికి జరుగుతాయి. కాబట్టి ఎప్పుడైనా సరే మనకు విపత్తులు జరుగుతున్నాయి అని అన్నప్పుడు మనం తప్పకుండా, అప్పట్లో రాజులు ఉండేవాళ్ళు, ఇప్పుడు రాజులు ఎవరు ఉన్నారు? ఈ మంత్రులు, ముఖ్యమంత్రులు, రాష్ట్రపతులు, ఉపరాష్ట్రపతులు వీళ్ళే ఉన్నారు. కాబట్టి వాళ్ళ ఆధ్వర్యంలో విశ్వ కళ్యాణం కోసం యాగం జరిగితే గనక రాబోయే ప్రమాదాలు ఆపవచ్చు. రాబోయేటటువంటి విపత్తులు మనం ఆపడం కాదు, ఈ నేచరే ఆపేస్తూ ఉంటుంది.
అవును, ఆపేస్తూ.
కాబట్టి నేచర్ని నువ్వు ఎప్పుడైతే సపోర్ట్ చేయడం ప్రారంభం చేస్తావో, ఎప్పుడైతే ఒక యాగం ద్వారా మేఘం ఆ పొగంతా కూడా మేఘంలో వెళ్ళిపోయి మేఘం కురిసి మనకు వాన చినుకుల్లా పడుతూ ఉంటాయి.
హ్మ్.
అంటే అప్పట్లో ఏంటి అంటే ఈ యాగం చేయడం ద్వారా వరుణ యాగం చేసేవారు. ఎందుకు?
హ్మ్.
అదంతా కూడా వాతావరణంలో కానీ ప్రకృతిలో కానీ అనేకమై మనకు వర్షపాతాన్ని కురిపించేటటువంటివి. అలాగే యాగం చేయడం ద్వారా మనకు రాబోయే విపత్తులు నూటికి నూరు శాతం ఆగిపోతాయి.
హ్మ్.
కాబట్టి ఇవి చేసేటటువంటి వారు ముందుకు వచ్చేసి విశ్వ కళ్యాణం కోసం ఇలాంటివి చేయడం ద్వారా నిజంగా జలప్రలయాలు కానివ్వండి, ఇలాంటి గ్రహకూటములు ఏర్పడినప్పుడు మనకు రాబోయే విపత్తులు ఆగిపోయేటటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఎవరికి వారు చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే నీ కోసం నేను చేయను, నా కోసం మీరు చేయరు. కాబట్టి విశ్వ కళ్యాణం కోసం ఎవరిది వాళ్ళు యాగం చేసుకోవడము, ఎవరిది వాళ్ళు తమ ఇంటి భాగంలో కానీ దేవాలయంలోకి వెళ్ళి ఈ లోకం బాగుండాలి, లోక కళ్యాణం జరగాలి అని అందరూ కూడా యాగం చేయడం ద్వారా మనకు మంచి జరిగేటటువంటి అవకాశం నూటికి నూరు శాతం ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్.